ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని సమయంలో మీకు తెలియచేయుచున్నాను. 23వ కీర్తన 4వ వాక్యం చదివితే గనక, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను అంటున్నాడు. అంటే గాఢాంధకారపు లోయ అంటే కట్టిక చీకటికి ఏదిగా ఉందంటే సాదృశ్యంగా ఉంది. అంటే కట్టిక చీకటికి సాదృశ్యంగా ఉన్నటువంటి ఈ గాఢాంధకారపు లోయ దేనికి సాదృశ్యంగా ఉందంటే, కట్టిక చీకటి గల లోయకు మాత్రమే కాకుండా నీ జీవితంలో భయంకరమైనటువంటి పరిస్థితులకు, అదే సమయంలో నిద్రలేని స్థితికి ఏదిగా ఉందంటే నిద్రలేని రాత్రులకు సూచనగా ఉంది గాఢాంధకారపు లోయ. కాబట్టి దేవుని వైపు చూస్తూ, దేవుని వైపు నడుస్తూ నీవు గాఢాంధకారపు లోయలలో నువ్వు సంచరిస్తూ ఉన్నట్లయితే దేవుడు మా మాట చెప్తున్నాడు ఏంటి అంటే, సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను అంటున్నాడు. కాబట్టి దేవుని వైపు చూసేవాళ్ళు, దేవుని కొరకు జీవించేవాళ్ళు, దేవునిలో అడుగు వేసేవాళ్ళు, ఇలాంటి గాఢాంధకారపు లోయ వారి జీవితంలో వచ్చినప్పటికీ, చీకటి గల లోయ, అలాగనే నిద్రలేని స్థితి కలిగినటువంటి లోయ వారి జీవితంలో ఏర్పడినప్పటికీ వారికి దేవుడు భయపడనటువంటి స్థితి కలగజేసి, నా దేవుడు నాకు గొప్ప దేవుడు, గొప్పవాడని ఏం చేయగలరంటే సాక్ష్యం ఇవ్వగలరు. కాబట్టి అట్టి సాక్ష్యాన్ని పొందుకొని భయపడకుండా దేవుని వైపు చూసి జీవించు. ఆమేన్.